జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ చిల్పూరు మండల కేంద్రానికి చెందిన బొల్ల రాజ్ కుమార్ అనే రైతు రెండు వేల పన్నెండులో వారసత్వంగా వస్తున్న వ్యవసాయ భూమిని తన భార్య స్వప్న పేరు మీద ఆర్ఓఆర్ పట్టా చేయించాడు. ఆ తర్వాత భార్యాభర్తలకు మనస్పర్ధలు ఏర్పడి మూడు సంవత్సరాలుగా దూరంగా ఉంటున్నారు. ఇదే అదునుగా భావించిన భార్య స్వప్న వేరే వారికి భూమిని విక్రయించింది. ఇక విషయం తెలుసుకున్న రాజ్ కుమార్ ఎంఆర్ఓ సరస్వతిని ఆ పాస్బుక్ లేకుండా రిజిస్ట్రేషన్ ఎలా చేస్తారని ఎంఆర్ఓ కార్యాలయం ముందు పురుగుల మందు డబ్బాతో తనకి న్యాయం చేయాలని నిరసన తెలిపాడు. ఇక పోలీసుల జోక్యంతో ఆయనకు న్యాయం చేస్తానని చెప్పడంతో నిరసన విరమించాడు.
బోల లచ్చమ్మ తల్లి డెబ్బై మూడు సంవత్సరాలు. నేను సంతోష జీవితంలో గడుపుతున్న టైంలో నా భార్య గారి పేరు మీద ఒక ఎకరా ఇరవై నాలుగు గుంటలు ఆరు ఆరుల పట్ట చేయడం జరిగింది. ఇట్టి భూమి నా తల్లిదండ్రి కొనుగోలు చేసిన భూమి. నా భార్యపై ప్రేమ ప్రేమతో నేను కొనుక్కోవడం జరిగింది.
మేము కట్టం చేసి కొనుక్కున్నాం.
వాళ్ళు కొనుక్కున్న భూమిని నా సంతోషంగా నా భార్య మీద ఉన్న ప్రేమతో చేయడం జరిగింది. ఈ కొద్ది కాలంలో మూడు సంవత్సరాల నుండి మేము ఇద్దరం గొడవపడి కుటుంబ అనివార్య కారణాల వల్ల దూరం ఉంటున్నాం. భార్యాభర్తలం ఇద్దరం. మా ఇద్దరి మధ్యలో ఎలాంటి సంబంధం లేదు. ఈ పద్దెనిమిదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున అక్రమ రిజిస్ట్రేషన్ తొట్టె సతీష్ కాంపూర్ గ్రామానికి చెందిన రాజుపేట మండలం జిల్లా హన్మకొండ అనే వ్యక్తికి చేయడం జరిగింది. ఇటు విషయంపై ఎంఆర్ఓ గారిని అడగగా ఇది నాకేం తెలియదు, ఎవరికి చెప్పుకుంటూ చెప్పుకోపో అనగా మొన్న నిరసన వ్యక్తం చేయగా నేను రెండు రోజుల్లో మీకు న్యాయం.